ఫస్ట్ సారి మనం నేను వచ్చేసరికి వేరే యూట్యూబ్ ఛానల్లో కనపడబోతున్నాను. ఒక పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఒక యూట్యూబరు చీరాలు వచ్చారు. చీరాలు వస్తే నేను రెగ్యులర్గానే వీడియోస్ తీసుకుంటున్నాను. రెగ్యులర్గా వీడియోస్ తీసుకుంటే తను కూడా తీసుకుంటున్నాడు. ఏదో ఒక పాయింట్లో కలిశాడు. తను కలవడంతో మామూలుగా ఈ చీరాల గురించి వాటి గురించి ఏదో అడిగారు. అడిగితే చెప్పాను. తర్వాత తను వెళ్ళిపోయేటప్పుడు తను అసలు పెద్ద యూట్యూబర్ అని కూడా నేను అనుకోలేదు, ఏదో ఒక టూరిస్ట్ వచ్చారేమో వాళ్ళకి నేను ఏదైనా చెప్తున్నానేమో అనుకున్నాను. చీరాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అతనికి చెప్పాను. చెబితే తర్వాత మీరు ఎవరు ఏందని డీటెయిల్స్ తీసుకుంటే అతను ఒక పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి యూట్యూబరు. అంతేకాకుండా తనకి ఇన్స్టాగ్రామ్లో వచ్చేసరికి ఏడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. సరేనని మొట్టమొదటిసారిగా నేను వేరే యూట్యూబ్ ఛానల్లో కనపడబోతున్నాను. అతను ఎప్పుడైతే ఆ వీడియోని అప్లోడ్ చేస్తాడో అప్పుడు నేను అది చూపిస్తాను.